హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి మిడిల్ ఏజ్లో అసలు ఒక వయసు వచ్చిన తర్వాత లైక్ 20 30s to 40s మధ్యలో ఉన్న లేడీస్ అవనివ్వండి, జెంట్స్ అవనివ్వండి, సెల్ఫ్ కేర్ అన్నది అస్సలు లేదండి. ఇది 100కి 100 పాళ్ళు ఒప్పుకోవాల్సిన పచ్చి నిజాలు. ఎవరింటికి వెళ్ళినా ఇదే మాట, అయ్యో భోజనాన్ని తినడానికే టైం లేదండి, కనీసం మాట్లాడడానికి టైం లేదు, కూర్చోవడానికి టైం లేదు, నించోవడానికి టైం లేదు, ఇంకా నా సెల్ఫ్ కేర్ నేనేం తీసుకుంటాను అని చెప్పేవాళ్ళు ఇంతమంది ఉన్నారండి. అవునా కాదండి? ఎన్ని చేసి నువ్వేం చేసి ఏముంటే ప్రయోజనం ఏమిటంటే మన సెల్ఫ్ కేర్ మనం తీసుకోకపోతే. అసలు ఎంతమంది ఎస్పెషల్లీ లేడీస్, పోనీ జెంట్స్ అన్నారనుకోండి తల ఇలా దువ్వేసుకుంటారు, ఓ షార్ట్ ఓ టీ షర్ట్ వేసుకుంటే వాళ్ళ సెల్ఫ్ కేర్ వాళ్ళకి అయిపోతుంది. లేడీస్కి అలా ఎక్కడ అవుతుందండి? అస్సలు లేదు. ఏదో తప్పదు, ఇంట్లో పని చేయాలి కాబట్టి ఉదయాన్నే ఫ్రెష్ అవుతారు. పౌడర్లును మేకప్లు పూసించుకోక్కర్లేదు, కానీ ఓ జడ వేసుకోవడానికి కూడా టైం ఉండదా అండి? ఇలా తల పైకి పెడతారు, వంట స్టార్టు, పిల్లల్ని పంపించుకోవడం స్టార్టు, లేకపోతే ఇంకా అత్తమామల సేవ, ఇవన్నిటితోటే రోజు గడిచిపోయి ఒక టైం అంటే ఇంకా మార్నింగ్ లేచిన నుంచి వాళ్ళ కాఫీ, టిఫిను, మిగతా నార్మల్ రొటీను, మళ్ళీ మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషను, మళ్ళీ రొటీను, ఈవినింగ్ డిన్నర్ ప్రిపరేషను, ఈ వీటిల్లో పడిపోయి నీకంటూ ఒక టైం లేక, ఒక సెల్ఫ్ కేర్ లేక, అసలు జడ వేసుకున్నామా, మొహం కడుక్కున్నామా లేదా, ఫ్రెష్గా ఉన్నామా లేదా, నీట్గా ఉన్నామా లేదా, పట్టు చీరలు కట్టేసుకుని రోజు అంతా పనిచేయమని చెప్పలేదు, కానీ అసలు నీ సెల్ఫ్గా కనీసం ఒక తయారయ్యావా అని అడిగితే 100కి 90 మంది అసలు టైమే లేదని చెప్తారండి. నిజం చెప్తున్నా, టైమే లేదంటారు. హౌస్ వైఫ్స్ అలాగే అంటారు. వర్కింగ్ విమెన్ అంటే తప్పదు, ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి వెళతారు. అట్నుంచి వచ్చిన తర్వాత ఎంత టైర్డ్ అయిపోతారంటే వాళ్ళ సెల్ఫ్ కేర్ వారు తీసుకోలేక, కనీసం మొహం కూడా కడుక్కోలేక, ఏదో వచ్చేమా, డిన్నర్ ప్రిపేర్ చేసామా, అలా పడుకుని పోయామా. తిండి కూడా ఉండదు కొంతమంది అయితే. అంటే ఉండదంటే తినే టైం కూడా లేక నిద్రపోతే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీలో కూడా చాలామంది ఇలాగే ఉంటారు కదండి. కానీ ఇది ఒకానొక టైంలో కొన్నాళ్ళు ఇలా కంటిన్యూ అయ్యి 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 లైఫ్ అంటే అమ్మ బాబోయ్ ఏంటి లేవడం తినడం పడుకోవడం, లేవడం తినడం పడుకోవడం, ఇదేనా, నాకంటూ ఏమీ లేదా అనే స్టేజ్కి వచ్చేస్తామండి. ప్లీజ్ అది మాత్రం ఐడెంటిఫై చేయండి. ఆ సాచురేషన్ పాయింట్కి వచ్చేమా లైఫ్ అంటే విరక్తి కలుగుతుంది. ప్లీజ్ అలాంటివి చేయకండి. బేసిక్ మిమ్మల్ని మీరు మార్చుకునేటట్టు అట్లీస్ట్ ఒక సెల్ఫ్ కేర్, మినిమం కేర్ తీసుకోండి. నేనేమి బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోయి రోజు ఇవి చేయించేసుకోండి అవి చేయించేసుకోండి అని కానీ, లేకపోతే ఇంత ఇంత కాస్ట్లీ క్రీమ్స్ కొనేసుకొని పూసేసుకోండి రాసేసుకోండి అని నేను చెప్పట్లేదు. మనం బేసిక్గా ఏంటి, లేస్తాము, ఫ్రెష్ అవుతాం. ఆ ఫ్రెష్ అవ్వంగానే ఒక బట్ట వేసుకున్న వెంటనే జడ కూడా వేసుకోండి. మొహానికి రాసుకోవాల్సింది ఏమైనా ఉంటే మినిమం బేసిక్స్ రాసుకోండి చాలు. ఆ ఫ్రెష్నెస్ చాలండి. పనంతా చేసుకున్నామా, వచ్చామా, మధ్యాహ్నం భోంచేసామా, పడుకున్నామా, లేకపోతే ఇంటి పనంతా చేసామా, సాయంత్రం కూడా ఫ్రెష్ అయ్యావా లేదా, మినిమం ఫ్రెష్ మొహం కడుక్కొని జడేసుకుంటే అంటే అదొక ఎనర్జటైజింగ్గా ఉంటుంది. లేదు అలాగెక్కడ చేస్తున్నారండి ఈ రోజుల్లో ఆడవాళ్ళు? ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా ఇదిరోమని ఉదయం వెళ్తారు ఆఫీస్కి, సాయంత్రం వస్తారు, అలా మంచం ఎక్కేస్తారు. ఇంకా అసలు మనం ఒక మనసు విప్పి మాట్లాడదామన్నా, ఏదైనా ముచ్చటిద్దామన్నా కూడా అలా ఉదయం వెళ్ళిన మొహంతో ఇలా పని చేసుకో, చెప్పు, ఏంటి అంటే మనకు ఉత్సాహం ఉండి మాట్లాడదామన్నా వాళ్ళకి నీరసం, వాళ్ళకు ఉత్సాహం ఉండి మనతో మాట్లాడదామన్నా మన దేపిరి మొహాలు ఇలా వేసుకొని ఉంటాం. ఓ జడ ఉండదు, ఇంకోటి ఉండదు. అప్పుడు మనకి ఇంక టైం ఎక్కడ ఉంటుందో, ఒక వైఫ్ అండ్ హస్బెండ్కి కానీ, లేకపోతే అమ్మ కూతుర్లకు కానీ, తండ్రి కొడుకులకు కానీ ఏదైనా మాట్లాడదామంటే ఒక నిజంగా ఒక హ్యాపీనెస్, ఒక మనిషిలో ఒక ఉత్సాహం, ఒక ఫ్రెష్నెస్ ఉంటే ఆ థాట్స్ కూడా బాగుంటాయి, మాట్లాడుకోవడానికి బాగుంటుంది, ఏదైనా చెప్పుకోవడానికి బాగుంటుంది. నేనేమో ఉదయం నుంచి ఇలాగుండి, వాళ్ళేమో ఉదయం నుంచి అలాగుంటే ఇంట్లో ఎప్పటికండి. ప్లీజ్ నేను చెప్పేది ఏంటి అని అంటే, మ్యారేజ్ అయిపోయింది కదా అని సెల్ఫ్ కేర్ ఆపేయొద్దు. పిల్లలు పుట్టేశారు కదా ఇంకేంటిలే, ఇంకెందుకులే, మనకే ఎందుకులే, అయిపోయింది కదా పెళ్ళి అయిపోతే బతుకుతున్నాం కదా, తింటున్నాం కదా, ఉంటున్నాం కదా, పిల్లల కోసమే బతుకుతున్నాం కదా. ఎంతసేపు పక్క వాళ్ళ కోసమే బతకకుండా మీ గురించి మీకు రోజులో ఒక 10 నిమిషాలు బ్రతకండి చాలు. సెల్ఫ్ కేర్ అంటే మొత్తం పూసేసుకొని రాసేసుకొని వేలకు వేల ఖర్చులు పెట్టి మనం నేను చెప్పటం లేదు. మినిమం కేర్, ఉదయం ఒక 10 నిమిషాలు, సాయంత్రం ఒక 10 నిమిషాలు, ఇనఫ్, మోర్ దాన్ ఇనఫ్. చక్కగా ఫ్రెష్ అయ్యి ఉంటే మీ మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ఎదుటి వాళ్ళకి మనం ఫ్రెష్నెస్ ఇస్తున్నట్టు ఉంటుంది. అంతే తప్పితే ఎప్పుడు ఏడుపు గొట్టు మొహాలు, చీపురు కొట్టు ఫేసులు, పప్పు ముద్దలు, లేకపోతే ఆఫీస్ చిరాకులు, వీటితోటే గడిపేస్తే 30 నుంచి 40 మధ్యలో ఉండవలసిన ప్రీషియస్ టైంని మనం పోగొట్టుకున్నాం అనుకోండి, 50 దాటిన తర్వాత, 45 దాటిన తర్వాత ఇంకేం ఉండదండి. పిల్లల చదువులు, పరుగులు, ఉరుకులు, వాటితోటే లైఫ్ అయిపోతుంది. అందుకని ప్లీజ్ టేక్ సెల్ఫ్ కేర్. రోజుకు 10 నిమిషాలు, ఉదయం 5 నిమిషాలు, సాయంత్రం 5 నిమిషాలు, లేకపోతే రోజుకి 20 నిమిషాలు, ఉదయం 10 నిమిషాలు, సాయంత్రం 10 నిమిషాలు. Minimum personality at least fresh అయ్యి ఒక 10 నిమిషాలు రిలాక్స్ అవ్వండి, ఇనఫ్. అది మీ మైండ్ని రోజంతా రిలాక్సింగ్గా ఉంటుంది. నచ్చితే కనుక please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.